ఈ నాలుగున్నరేళ్ళలో జగన్ గారి పరిపాలన ఎలా అనిపించింది?
చాలా బాగుంది అనిపించింది.
ఎందుకని?
ఎందుకనంటే వృద్ధులకు పెన్షన్ ఇళ్ళ దగ్గరికి వచ్చి ఇస్తుంటారు లేని వాళ్ళకి.
ఇటు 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 చూడండి.
మళ్ళీ పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు అదే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు నలభై ఆరు సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది వాళ్ళకి ఇస్తుంటారు. తర్వాత చదువులకని డబ్బులు వేస్తున్నాడు, విద్యా దీవెన అని చెప్పానని హాస్టల్ వసతికి డబ్బులు వేస్తున్నాడు. ఇన్ని వసతులు కల్పించినటువంటి జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఇంకోసారి ఎన్నిక చేయాలని మా కోరిక.
జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా ఓడించాలనేసి పొత్తులతో మూడు పార్టీలతో వస్తున్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఓడిస్తారా?
వాళ్ళకేం ఓట్లు రావు. ఈ ఈ ఇన్ని పథకాలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి కాదని వాళ్ళకి ఎలా వేస్తారు? వేరు తప్పనిసరిగా రావు, ఓడిపోతారు వాళ్ళు.
ఫైనల్గా ఈసారి ఎంత మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి ఎన్నికవబోతున్నారు?
జగన్మోహన్ రెడ్డి నూట ముప్పై నూట నలభై సీట్లతో ఎన్నిక అవుతాడు.
పవన్ కళ్యాణ్పై మీ అభిప్రాయం ఏంటి?
ఆయన ఏం లేదు, ఆయన మీద ఆయన సినిమాలో యాక్షన్ చేస్తే బాగుంటుంది, అంతేగాని రాజకీయంలో పనికిరాడు.
అంతే అన్నారా? పేదల డబ్బు దోచుకున్నాడు జగన్ అనేసి chandrababu naidu అంటున్నాడు, నిజమేనా?
జగన్ దోసుకున్న డబ్బులు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అవుతాడు? chandrababu naidu ఇటీవల జైల్లో ఉండొచ్చాడు కదా, ఆయన దోచుకుంటేనే కదా జైల్లో ఉండగలిగింది, లేకుంటే ఎందుకు ఉంటాడు జైల్లో?
ఫైనల్గా మన రాష్ట్ర సీఎంని జగన్ చూడాలనుకుంటున్నారా?
Yes, correct.
Okay, thank you.